Friends, yesterday I have uh, a composed a poem in honor of his celebration.
ఆకాశంబది ఎంతో అవతరించెను చూడ, నక్షత్ర కూటమి అవధి దాటి తరణి కుటుంబము తిరుగాడే మురిపించి నవగ్రహము ఏకమై నవ్య రీతి కలసి మెలసియుండే కలకాలమన్నట్లు కోట్లాది వత్సరం బిట్లు కూడి అశరీరవాణియే ఆకాశమందున కాంతి ఎలయో ధాత్రి కానతొడగే వినిపించే ఎల్లడ వింతగాదు ఇది అని వివరించే తీపిగా వివిధ రీతి కాంతియు ఇది ఔరా కానవచ్చును పర్తి ఆత్మజ్ఞానంబును అందరిచట కాంతియు ఇది ఔరా కానవచ్చును పర్తి పూజ్య సేవల ఎంతో పుణ్యమనియు కాంతియు ఇది ఔరా కానవచ్చును పర్తి శమదమములు వీడి శాంతినిచట పర్తిపురము దివ్య ప్రకాశమందించే వెలుగుకే వెలుగుగా విభుని వలన సాయితో తిరుగాడే హాయిగా ఎనుబది వత్సరంబిటుల ఈ వసుధ నేడు.